Hi friends.
Hi friends.
Hi అండి, మా మనవరాలు రియా టుడే వ్లాగ్ చూడండి. మార్నింగే మా మనవరాలకి బ్రష్ చేయించి మా వారే స్నానం చేయించారండి. మా వారు ఇంటి పనుల్లో నాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారండి. మా పిల్లలు చిన్నప్పుడు కూడా నాకు చాలా హెల్ప్ చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ పిల్లలకి కూడా ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. ఇలా ఎంతమందికి వస్తుందండి అదృష్టం. మనవళ్ళు మనవరాళ్ళతో గడిపే భాగ్యం మాకు కలిగింది. ఇది మాకు చాలా అదృష్టంగా భావిస్తామండి. మా రియా ఒక్కోసారి నేనే తింటా అంటుంది, ఒక్కోసారి ఏమో తాతయ్యని పెట్టమంటుంది, ఒక్కోసారి నన్ను పెట్టమంటుంది. ఇక వాళ్ళు ఏది చెప్తే అది చేయాలండి, లేకపోతే మంకు పెడతారు. మా రియా కోసం కారం తక్కువగా వేసి చట్నీ చేశాను. దోశ అయితే తిన్నది. ఆ తర్వాత పిలకలు వేశాను.
వన్ పిల్క, టూ పిల్క?
చిన్నప్పుడు మా అమ్మాయిలకు కూడా ఇలాగే పిలకలు వేసేదాన్ని. ఇప్పుడు మళ్ళీ మా మనవరాళ్ళకు కూడా వేస్తున్నాను.
క్లిప్పులు తెచ్చుకో. ఇటు. Bye Riya. Riya bye. Riya bye.
మా రియా స్కూలు 12:30కే అయిపోతుందండి. మళ్ళీ మా వారు తీసుకొస్తున్నారు చూడండి.
ఏంటి? అరే, ఏంటది? సీడ్సా? నొక్కు, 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 నొక్కు.
మళ్ళీ దీనికి అంటుతుంది.
ఏమంటదు, కుండీలో పెట్టు.
ఈరోజు స్కూల్ నుండి తెచ్చింది మొలకలు వచ్చాయి, అందులో వెనుక బాల్కనీలో పెట్టుకుంది. ఇక వాళ్ళ తాత నీళ్ళు పోస్తుంటే తను కూడా నేను కూడా పోస్తానని పోస్తుందండి. పిల్లలకు చిన్నప్పటి నుండే మంచి మంచి అలవాట్లన్నీ నేర్పించాలండి. వాళ్ళు అప్పుడే మంచిగా నేర్చుకుంటారు. మనం ఏది చేస్తే వాళ్ళు కూడా అదే చేస్తానంటారు. అందుకనే వాళ్ళకి మంచి అలవాట్లు అప్పుడే నేర్పించాలి మనము. అన్నం కూడా వాళ్ళనే తినమని చెప్పాలి. మనం తింటుంటే వాళ్ళు కూడా తింటారు మనల్ని చూసుకుంటూ.
Super super.
Curry టమాటా, టొమాటో. ఇది
టమాటా.
నీకు తెలుసా టొమాటో? ఏం కర్రీ?
టమాటో. నువ్వు చెప్పకు, నేను చెప్తా.
తాతకు చెప్పు. తాత టొమాటో కర్రీ అని.
టమాటా కర్రీ.
తాతకు చెప్పు.
టమాటా కర్రీ.
బుక్క పెట్టుకో, పెద్ద బుక్క పెట్టాలి, కింద పోతుంది. ఇట్లా పట్టుకో, పెట్టుకో.
టమాటా వచ్చింది నాకు.
పెట్టుకో తొందరగా.
నాకు టమాటా వచ్చింది.
వెనక్కి మంచి కూర్చో.
Sugar, no papa. Telling lies, no papa. Open our mouth, ha ha ha. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y and Z. No my ABC. Next I want to sing with me.
అన్నం తిన్న తర్వాత కాసేపు చదువుకుంది. ఆ తర్వాత కాసేపు ఏమో బెలూన్స్తో ఆడుకుందండి.
మళ్ళీ yellow colour. Duty. Happy never. Yes, I yes. Happy never. Yes, I yes, I. Three box ball. One for the master, one for the day, one for the little bush. This don't know. Baba Bachi, happy never.
అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం కొంచెం సేపు పడుకొని లేచిందండి. ఆ తర్వాత వాళ్ళ తాతయ్య సంత్రాలు తీసిస్తుంటే సరదాగా అలా టీవీ చూస్తూ తింటుందండి. ఏమీ అల్లరి చెయ్యదు మా రియా. వాళ్ళ అన్నయ్య రింకు ఉంటే మాత్రం ఎప్పుడు ఏదో ఒకటి ఏడిపిస్తూ ఉంటాడు తనని. ఈరోజు రింకు లేడు ఇంట్లో, అందుకని అల్లరి ఏం లేదు, కామ్గా ఉంది. ఇవండి మా రియా సుహాని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తను చేసే పనులు, అల్లరి, ఆటలు, మాటలు, పాటలు అన్నీ చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.